రావులపాలెం అనే ఊరిలో రంగారావు అనే ఒక వ్యక్తి జీవిస్తూ ఉండేవాడు. రంగారావు ఒక రైతు కుటుంబానికి చెందినవాడు. వారికి అతి తక్కువ పొలమే ఉన్నప్పటికీ దాన్నెంతో జాగ్రత్తగా వ్యవసాయం చేసి అభివృద్ధి చేసి దానికి రెండింతలు జోడించగలిగాడు. రంగారావు మొదటి నుండి కష్టపడి పనిచేసే స్వభావం కలవాడు. రంగారావు తమ్ముడు గోవిందయ్య. రంగారావు గోవిందయ్య చిన్నప్పటి నుండి కలిసిమెలిసి ఒకరంటే ఒకరికి అభిమానంగా ఉండేవాళ్ళు. రంగారావు భార్య పెళ్ళైన కొన్ని రోజులకే మరణించింది. అప్పటి నుండి మళ్ళీ పెళ్లి చేసుకోక తమ్ముడు కుటుంబంతోనే కలిసిమెలిసి ఉండసాగాడు. గోవిందయ్య భార్య మీనాక్షి. మీనాక్షికి రంగారావు అంటే ఎంతో అభిమానం, గౌరవం. ఆ ఇంటికి తను వచ్చేసరికి ఆ ఇంట్లో అత్తమామలు ఎవ్వరూ లేరు. తోటికోడలు కూడా అప్పుడే మరణించింది. రంగారావే ఆ ఇంటికి పెద్ద దిక్కుగా ఉండేవాడు. అందువల్ల బావగారి కంటే కూడా తండ్రి స్థానంలోనే ఎక్కువగా అనుకుంటూ ఉండేది మీనాక్షి. గోవిందయ్య కాస్త అమాయకుడు. పైగా అన్నగారే అన్ని విషయాలు చూసుకుండడంతో గోవిందయ్యకు ఎప్పుడూ ఏ విషయం పట్టించుకునే అవసరం రాలేదు. ఆ కాస్తో కూస్తో ఉన్న పొలాన్ని తన తెలివితేటలతో అభివృద్ధి చేయగలిగాడు రంగారావు. అది కాక అన్న మీదే ఆధారపడి అన్నీ అన్నయ్య చూసుకుంటాళ్లే అన్న నిర్లక్ష్యం కూడా గోవిందయ్యలో ఏర్పడింది. గోవిందయ్య మీనాక్షికి ఒక్క కొడుకు. వాడు కూడా ఊర్లోనే ఉంటూ వ్యవసాయానికి సహాయం చేస్తూ అంతో ఇంతో అప్పుడప్పుడు పట్నం వెళ్ళి చదువుకొని వస్తూ ఉండేవాడు. ఏంటి బావగారు, అసలు ఈ మధ్య మీరు సరిగ్గా భోజనం చేయడమే మానేశారు. ఇలా తింటే మీ ఆరోగ్యం ఏమైపోతుంది చెప్పండి? చాలా కష్టపడుతూ ఉంటారు. భోజనం కూడా సరిగ్గా చేయకపోతే నీరసపడిపోరు. ఈ మధ్య తరచూ మానేస్తున్నారు. వండిన అన్నం వండినట్టే ఉండిపోతుంది. అంతేకాని మీరు సరిగ్గా అన్నం తిననే తినడం లేదు.
అదేంటమ్మా అలా అనేసావు? ఇదివరకులాగా నేను కడుపు నిండా భోజనం చేయడానికి నేను చిన్నపిల్లవాడినా చెప్పు? ఏళ్ళు గడిచే కొద్దీ వయసు మీద పడుతుంది. ఆ విషయం నాకు శరీరం గుర్తు చేస్తూనే ఉంది. అందుకే ఈ మధ్య మితంగా తినడం మొదలు పెట్టాను. నువ్వేమో అంత మాత్రానికే కోపగించుకుంటున్నావు. అయినా వండిందంతా నేనే తింటానా ఏమిటి?
అంటే ఆహారం మితంగా తింటాను అంటే ఎలా బావగారు? మీలాగా కష్టపడి పనిచేసే వాళ్ళు దానికి తగ్గట్టుగానే ఆహారం తీసుకోవాలి.
ఇలా మీనాక్షి రాఘవయ్యను ఎంతో గౌరవంగా అభిమానంగా చూసుకునేది. ఇలా ఉండగా ఒకరోజు రంగారావు అకస్మాత్తుగా కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. వాళ్ళింటి దగ్గరలోనే ఒక ఆచారి ఉండేవాడు. అతను కొంత ఆయుర్వేదిక వైద్యం నేర్చుకున్నాడు. చిన్న చితక వ్యాధులకు అనారోగ్యానికి వైద్యం చేస్తూ ఉండేవాడు. అతను ఆచార్య కాక రంగారావు కూడా మంచి స్నేహితుడు. మీనాక్షి పరుగున వెళ్ళి ఆచార్య గారిని తీసుకువచ్చింది.
ఇదిగో మీనాక్షి, రంగారావుకి ఆరోగ్యం బాగా పాడైపోయిందని నాకు అనిపిస్తుంది. ఎన్నేళ్ల నుండి ఎరుగునో తన గురించి ఎప్పుడూ పట్టించుకోక కష్టపడి పగలనక రాత్రనక నానా కష్టాలు పడి పనిచేసేవాడు. ఎన్నిసార్లు చెప్పాననుకుంటున్నావు ఆరోగ్యం జాగ్రత్తగా పెట్టుకోవాలి, కాసంత విశ్రాంతి తీసుకోమని చెబుతూనే ఉండేవాడిని. వాడు ఏ రోజు నా మాట వినలేదు. ఇప్పుడు చూడు, కళ్ళు తిరిగి పడిపోయేదాకా వచ్చింది పరిస్థితి. చెబితేనా వినడు. నువ్వే కాసంత జాగ్రత్తలు తీసుకోవాలమ్మా. కష్టపడకుండా కాస్తంత విశ్రాంతి తీసుకునేలా ఏర్పాటు చెయ్యి. నేను చెప్తాను, అవి మాత్రమే ప్రతిరోజు వండి పెడుతూ ఉండు. ప్రశాంతంగా ఉండని, అప్పుడే కాసంత మెరుగుపడే అవకాశం ఉంది.
ఆచార్య గారు చెప్పిన మాటలకు మీనాక్షి సరేననింది. మనసులో ఎంతో బాధ కలిగింది మీనాక్షికి. తనను ఇక్కడికి వచ్చినప్పటి నుండి కూతుర్లా ఎంతో అభిమానంగా చూసుకుంటున్న బావగారికి ఆరోగ్యం బాగోలేక మంచం మీద పడేసరికి మీనాక్షికి కాళ్ళు చేతులు ఆడలేదు. ఎలాగైనా ఆయనకు ఇక విశ్రాంతి ఇవ్వాలని నిర్ణయించుకుంది మీనాక్షి. జరిగిన సంగతంతా భర్తతో కూడా చెప్పి బాధపడి ఇక నుండి పనులన్నీ తననే చూసుకోమని చెప్పి బావగారికి ఎటువంటి పనులు చెప్పవద్దని గట్టిగా చెప్పింది. కొడుకు రామును కూడా పిలిచి, ఇక నుంచి నీకు ఏమి కావాలన్నా నాన్నగారినే అడుగు, పెదనాన్నని అడగవద్దు, అర్థమైందా? పెదనాన్న విశ్రాంతి తీసుకోవాలి, ఆయన ఆరోగ్యం పాడైంది, అది కావాలి పెదనాన్న, ఇది కావాలి పెదనాన్న అంటూ ప్రతిదానికి ఆయన దగ్గరికి వెళ్ళవద్దు. అన్ని విషయాలు నాన్ననడిగి తెలుసుకో, అర్థమైందా? ఏ విషయం గురించి పెదనానికి చెప్పవద్దు. రాముకి అసలే ఒట్టి అమాయకుడు. తల్లి చెప్పిన మాటలకు తనకి అంతరాత్మ ఏమీ అర్థం కాలేదు. చెప్పింది మాత్రం చెప్పినట్టుగా బుర్రకెక్కించుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తెల్లవార్లు అదే దిగులు పడుతూ గోవిందయ్య మీనాక్షి క్షణమైనా నిద్రపోలేకపోయారు.
తర్వాత రోజు పొద్దున్నే మీనాక్షి తొందరగా లేచి గోవిందయ్యను కూడా తొందరగా లేపి త్వర త్వరగా పొలానికి వెళ్ళడానికి సిద్ధమవమని చెప్పింది. గోవిందయ్య లేచి తయారయ్యి వెళుతూ ఉండగా పొలంలో పనిచేస్తున్న ఒక వ్యక్తి అక్కడికి వచ్చి,
అమ్మా, రంగారావుని తొందరగా లేపితే పొలంలో పనిచేసిన వాళ్ళకి జీతాలు లెక్క కట్టాలి. ఈరోజు ఖచ్చితంగా ఇచ్చేయాలి. ఇప్పటికే ఆలస్యమైందని వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కొంచెం పెద్దయ్య గారిని పిలవండి.
చూస్తున్నావుగా పెద్దయ్య గారు పడుకున్నారు, నీకు కనిపించడం లేదా? మీ చిన్నయ్య గారు ఉన్నారుగా, చూపించి లెక్క కట్టి తీసుకో. ఇక్కడ ఇంత పెద్ద మనిషిని పెట్టుకొని పడుకున్న మనిషిని లేపమంటున్నారు ఏమిటయ్యా?
అది కాదమ్మా, ఇటువంటి లెక్కలన్నీ ఎప్పుడూ పెద్దయ్య గారే చూసుకుంటున్నారు కాబట్టి ఆయన లేపమని అడిగాను. నేను ఇప్పుడే పొలానికి వెళ్ళే పనుంది. వెళ్తూ వెళ్తూ డబ్బులు తీసుకొని వెళ్ళిపోతే కూలీలకందరికీ ఇచ్చేయచ్చు కదా అనుకున్నాను. అయినా ఇంతకాలం అన్నీ పెద్దయ్య గారే చూసుకున్నారు కదా, చిన్నయ్య గారికి ఈ విషయాలన్నీ తెలియదు కదమ్మా.
తెలియకపోతే ఏంటయ్యా, ఇప్పుడు తెలుసుకుంటారు, నేర్చుకుంటారు. ఇక నుండి అన్ని విషయాలు చిన్నయ్య గారినే అడగండి. పెద్దయ్య గారితో ఇంకా ఏ విషయాలు అడగవద్దు. ఏ పనైనా చిన్నయ్య గారిని అడగండి, ఆయన చెప్తారు, మీరు చెయ్యండి. అర్థమైందా? చిన్నయ్య గారు ఎల్లకాలం చిన్నయ్య గారిలాగానే ఉండిపోతారా? ఇదిగో డబ్బులు తీసుకువెళ్ళి అందరికీ జీతాలు ఇచ్చేసేయ్. సాయంత్రం వచ్చేటప్పుడు ఎంత మిగిలిందో చిన్నయ్య గారికి చెప్పి ఇచ్చేసేయ్, తెలిసిందా? ఇలా మీనాక్షి మాటలు వినపడుతూనే రంగయ్యకు మెలకువ వచ్చింది. కదలకుండా మీనాక్షి మాటలన్నీ వింటూ ఆశ్చర్యంగా ఉండిపోయాడు రంగారావు. అసలు విషయం తెలియదు కనుక రంగారావు మీనాక్షి అన్న మాటల్ని అపార్థం చేసుకున్నాడు.
ఏమమ్మా, నేనిక్కడే ఉన్నానుగా, లేపితే లేచేవాడినిగా. ఎందుకు అతన్ని అంతలా విసుక్కున్నావు పాపం?
ఇక్కడే ఉంటే మాత్రం ఆ మాత్రం జీతాలు లెక్కపెట్టి ఇవ్వలేమా బావగారు? మీరు పడుకోండి. ఏ పనుందని ఇంత ఉదయాన్నే లేచారు? ఇంతకాలం మేము లేవకుండా అన్ని పనులు మీరే చేసి శ్రమపడింది చాలు. మీరు శ్రమపడి పనిచేసి ఎవ్వర్నీ ఉద్ధరించాల్సిన పనిలేదు. ప్రశాంతంగా విశ్రాంతి తీసుకొని హాయిగా ఉండండి. ఎంతకాలం మీరే కష్టపడాలంటే ఎలా కుదురుతుంది? ఇలా మీనాక్షి మాట్లాడిన మాటలకు రంగారావుకి మరో విధంగా అర్థమయ్యాయి
అంతేలే, పెద్దవాడినైపోయాను, కష్టం చేసి బ్రతకలేను కాబట్టి వీళ్ళకి నేను భారం అయిపోయినట్టు ఉన్నాను. అందుకనే తన భర్తకి అధికారం అప్పచెప్పాలని అనుకుంటుంది.
అని బాధపడ్డాడు మనసులో.
ఆ ఏరా రాము, పట్నం వెళ్ళి చదువుకోవడానికి ఏమైనా డబ్బులు కావాలా? నీకేదైనా సహాయం కావాలా చెప్పు. ఏమిటి నాతో మాట్లాడకుండానే వెళ్ళిపోతున్నావు? నీతో ఎక్కువ మాట్లాడొద్దని, ఏ విషయాలు నిన్ను అడగవద్దని, ఇక నుంచి ఏం కావాలన్నా నాన్ననే అడగమని చెప్పింది మా అమ్మ. ఇక నుంచి సహాయం కావాలన్నా డబ్బులు కావాలన్నా మా నాన్ననే అడుగుతాను పెదనాన్న. నిన్ను అడగాల్సిన పని లేదు. నువ్వు ప్రశాంతంగా ఆ మూల పడుకో.
రంగారావుకు అసలు విషయం తెలియక మనసంతా దిగులుతో నిండిపోయింది. చివరకు తన సొంత కొడుకులా చూసుకుంటున్న రాము కూడా అలా మాట్లాడేసరికి రంగారావు బాధలో మునిగిపోయాడు. తన కష్టం చెప్పుకోవడం కోసం ఆచార్య దగ్గరికి వెళ్ళాడు.
చూసావా ఆచారి, ఇంతకాలం నా భార్య చనిపోయినా నా తమ్ముడు కుటుంబం కోసం కాయా కష్టం చేసి వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటున్నాను. రాముని పట్నంలో చదివించడానికి ఎప్పుడంటే అప్పుడు డబ్బులు ఇస్తున్నాను. వాడికి సరిగ్గా చదువు అబ్బనే లేదు. అయినా సరే ఒక్కరోజు కూడా తిరిగి అడగనే లేదు. అటువంటిది ఇప్పుడు వాళ్ళకి నేను భారం అయిపోయాను. అధికారం పెత్తనం తన భర్తకు అప్పచెప్పాలని నన్ను తప్పించాలని చూస్తుంది మీనాక్షి. ఇదేమైనా న్యాయంగా ఉందంటావారా? ఏం మాట్లాడుతున్నావు రంగారావు? అసలు ఏం జరిగిందో కంగారు పడకుండా నాకు చెప్పు. మీ తమ్ముడు భార్య ఎంత మంచిదో నీకు బాగా తెలుసు. అటువంటిది తన భర్తకు అధికారం ఇవ్వడం కోసం నిన్ను తప్పించాలని ఎలా అనగలుగుతున్నావు అసలు నువ్వు? ముందు అసలు మీనాక్షి నిన్ను ఏమందో అది చెప్పు. ఇక నుంచి ఏ విషయాలైనా చిన్నయ్య గారికే చెప్పాలట. నాకు ఏ విషయాలు చెప్పడానికి వీల్లేదట. మీరు పొద్దున్నే లేచి పనులన్నీ చేయనక్కర్లేదు, మీరు ప్రశాంతంగా పడుకోండి, మా పనులు మేము చూసుకోగలం అని చెప్పింది. అంతేనా? ఇంకా ఉంది. రామును ఏరా నాతో మాట్లాడడం లేదు అని అడిగితే, మా అమ్మ నీతో ఏం మాట్లాడవద్దు అనింది పెదనాన్న. ఇక నుంచి ఏం కావాలన్నా మా నాన్ననే అడుగుతాను, నీతో నాకు మాట్లాడే పని లేదు అన్నాడు. ఇంతకంటే ఇంకేం కావాలరా? చిన్నప్పటి నుండి తమ్ముణ్ణి తమ్ముడుగా కాకుండా నా కొడుకులా చూసుకున్నాను. ఇప్పుడు వీళ్లకు అధికారం పెత్తనం కావాల్సి వచ్చింది. కావాలంటే తీసుకోమను, నాకేం అక్కర్లేదు. నేనేమన్నా పెత్తనం కోసం ఇంతకాలం కష్టపడ్డానా? కానీ మీనాక్షిని ఎప్పుడైనా బావగారు అన్నట్టు ఉన్నానా? నా కూతుర్లాగానే చూసుకున్నాను. ఇలా కాకుండా నన్నే నిస్సందేహంగా నా దగ్గరకు వచ్చి అధికారాన్ని అప్పగించమంటే నేను ఆనందంగా అప్పగించేవాడిని. కానీ ఇలా నన్ను దూరం పెట్టి వాళ్ళకి నేను భారం అయిపోయేలా మాట్లాడడం నాకు చాలా బాధగా ఉందిరా.
నువ్వు ఊరికే కంగారు పడుకు రంగారావు. నువ్వు ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోతే నీకు వైద్యం చేయడానికి నేను వచ్చాను. అప్పుడే నీకే పనులు అప్పచెప్పవద్దని, విశ్రాంతి ఇవ్వమని, జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వచ్చాను. అందుకే మీనాక్షి ఇలా అని ఉండింటుంది. ఇంత మాత్రానికే నువ్వు ఇలా ఆలోచించి బాధపడిపోవాలా? నాకు నచ్చ చెప్పడం కోసం విషయం బాగా మగ్గి పెడుతున్నావని నాకు అర్థమయ్యింది. ఎందుకురా ఈ నాటకాలన్నీను? విషయం నాకు కళ్ళకు కట్టినట్టు తెలుస్తుంది. నేను విశ్రాంతి తీసుకోవాలి అంటే నాకు అదే మాట చెప్పాలి. అంతేకాని ఏ విషయంలోనూ జోక్యం చేసుకోవద్దని, మా పనులు మేం చేసుకుంటామని, అన్ని విషయాలు చిన్నయ్య గారికి చెప్పాలని చెప్పిందంటే ఏమిటి అర్థం? నువ్వు వెనకేసుకొని రాకు, నాకు విషయం అర్థమవుతుంది. నాకేం బాధ లేదురా, అన్ని వాళ్ళకే అప్పగించి నేను ఊరొదిలి వెళ్ళిపోతాను. నాకు ఎవరున్నారని? నా భార్య ఎప్పుడో చనిపోయింది, ఇక పిల్లలా లేరు. దేనికోసం ఈ తాపత్రయం? వాళ్ళ కోసమేగా కష్టపడింది. ఇక వాళ్ళే తీసుకొని నేను ఊరొదిలి వెళ్ళిపోతాను.
మరుసటి రోజు పొద్దున్నే రంగారావు ఇంట్లో కనిపించకపోయేసరికి మీనాక్షి కంగారుగా గోవిందయ్య దగ్గరికి వచ్చి విషయం చెప్పింది. వాళ్ళిద్దరూ రంగారావు కోసం వెతకడం మొదలుపెట్టారు. చుట్టుపక్కల ఎంత వెతికినా రంగారావు ఎక్కడికి వెళ్ళాడో ఏమీ తెలియలేదు. పొలానికి కూడా వెళ్ళినట్టుగా అనిపించలేదు. ఇప్పుడు ఆచార్య దగ్గరికి వెళ్ళారు వాళ్ళిద్దరూ. ఆచార్య గారు, మా బావగారు ఏమైనా ఇటువైపు వచ్చారా? పొద్దున్నుండి ఆయన కనిపించడం లేదండి. మా కాలు చెయ్యి ఆడడం లేదు. మాతో చెప్పకుండా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళనే లేదు. మీరు కానీ ఆయన వెళ్ళడం మీరు చూసారా? దయచేసి చెప్పండి.
వెళుతూ ఉండడం చూడలేదు కానమ్మా, నిన్న మాత్రం నా దగ్గరకు వచ్చి ఇక ఆ ఇంట్లో నాకు ఉండాలని లేదు, నేను ఎటైనా వెళ్ళిపోతాను అని చెప్పాడమ్మా.
మీనాక్షికి ఏమాత్రం అర్థం కాలేదు. అప్పుడు ఆచారి మీనాక్షిని తను రంగారావుని ఏ ఏ మాటలు అన్నదో, జరిగింది ఏమిటో అన్ని విషయాలు అడిగాడు. ఏమీ లేదండి, పొద్దున్నే లేవకండి, ప్రశాంతంగా నిద్రపోండి, ఏ విషయాలైనా మేము చూసుకుంటాం, మీ తమ్ముడు గారు ఎలాంటి పనైనా చేయగలరు అని చెప్పానండి.
అయినా మీనాక్షి, నేను విశ్రాంతి ఇచ్చి శ్రమ లేకుండా చూసుకోమని చెప్పాను. అంతేకాని ఆయన్ని బాధ పెట్టమని చెప్పలేదు కదా. విశ్రాంతి తీసుకోమని చెప్పడం బదులు మా పనులు మేము చూసుకుంటాం, మీరు జోక్యం చేసుకోవద్దు అంటే అవతల మనిషికి ఎలా అర్థమవుతుందమ్మా? నీకు ఆ మాత్రం తెలియలేదా? ఇంత తెలివైన దానివి. నువ్వన్న మాటలన్నీ అతను అపార్థం చేసుకున్నాడు. నేను ఇద్దరికీ భారం అయిపోయానేమో, పెద్ద వయసు వచ్చేసింది కనుక మీరు చూసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు ఏమో, అలాగే పెత్తనం అధికారం మీరు తీసుకోవాలి అనుకుంటున్నారేమో అని భ్రమపడి ఊరొదిలి వెళ్ళిపోతానని నాకు చెప్పాడు. బహుశా అలాగే వెళ్ళిపోయింటాడు.
విశ్రాంతి తీసుకుంటేనే మనకు తను దక్కుతాడు, లేకపోతే ఏమైపోతాడో అని భయంతో అలా చెప్పాను. అంతేగాని మరొక ఉద్దేశం ఏమీ లేదు ఆచార్య గారు. మీరే చెప్పండి ఆచార్య గారు, తనని ఎప్పుడైనా బావగారులా చూశానా? నా సొంత తండ్రిలా చూసుకున్నాను. ఏ రోజు ఆయన మాకు భారం అనిపించరు. ఆయనే కానీ లేకపోతే మేం ఇలా ఉండగలిగే వాళ్ళమా? మీరు ఆయనకి అనారోగ్యంగా ఉంది, జాగ్రత్తగా చూసుకోకపోతే చెయ్యి దాటిపోతుంది అని చెప్పడం వల్లనే మేము అలా ప్రవర్తించవలసి వచ్చింది.
అయ్యయ్యో, ఎంత పనైపోయింది. ఆయన ఆరోగ్యం కోసమే చెప్పామే తప్ప మరి ఏమీ లేదు. ఆచార్య గారు, అన్నయ్య ఇలా చేస్తాడని ఎప్పుడూ ఊహించనే లేదు. మా ఇంటికి ఆయనే పెద్ద దిక్కు. ఆయన లేకుండా మేము ఉండగలమా చెప్పండి? నాకు ఏ విషయాలు తెలియలేదని ఎప్పుడూ బాధపడలేదండి. ఎందుకంటే అటువంటి అన్నయ్య ఉండగా ఇక బెంగెందుకు చెప్పండి? నిజానికి నేనే అదృష్టవంతుణ్ణి. చిన్నప్పటి నుండి నాకు ఏ కష్టం రాకుండా, నాకు ఏ శ్రమ తెలియకుండా తనే కుటుంబాన్ని నెట్టుకుంటూ వచ్చాడు. తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. తల్లి నానా కష్టాలు పడి పెంచి పెద్ద చేసింది. ఆమె అనారోగ్యం పడినప్పటి నుండి ఇంటి బాధ్యత అంతా అన్నయ్యే తీసుకుని జాగ్రత్తగా చూసుకునేవాడు. అటువంటి అన్నయ్యని ఎవరైనా భారం అనుకుంటారా చెప్పండి? అలా అనుకుంటే మా కళ్ళు పోతాయి. ఏదో ఆయన శ్రమ పడకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పడమే మా ప్రయత్నం. ఒకవేళ మేము తన ఆరోగ్యం చూసుకోమని పనులేమీ చెయ్యవద్దు అంటే ఆయన మా మాట వినరు. పని చేయకుండా ఆయన ఉండలేరు. ఆ నా ఆరోగ్యానికి ఏం బాధ అంటూ నిర్లక్ష్యం చేసి పనులల్లోకి వెళ్ళిపోతాడు. అందుకనే అలా చెప్తే వినరని కొంచెం కటువుగా మాట్లాడాం. ఇంత మాత్రానికే అలా అపార్థం చేసుకొని వెళ్ళిపోతాడని నేను ఊహించనే లేదు.
చాచా, ఎంత మహాపాపం చేశాం. ఇటువంటి అన్నదమ్ముల్ని నేనెప్పుడూ చూసి ఎరిగి ఉండలేదు. అన్నంటే తమ్ముడికి, తమ్ముడంటే అన్నకి ఎంత గొప్ప అనుబంధం. ఇటువంటి వాళ్ళని విడదీయాలని చూస్తానా? అధికారం పెత్తనం ఎవరి చేతుల్లో ఉంటే ఏముంది? చాచా, వాటి గురించి ఆలోచించే అటువంటి మనిషిని కాదండి. మీకైనా ఎప్పుడైనా అలా అనిపించిందా? కానీ మా బావగారు నన్ను అలా అపార్థం చేసుకుంటారని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఇంతలో తలుపు చాటు నుండి వీళ్ళ సంభాషణంతా వింటున్న రంగారావు బాధతో బయటికి వచ్చాడు.
అయ్యో బాధపడకండమ్మా, మీరు చెప్పిందంతా నిజమే. నేనే అపార్థం చేసుకున్నాను. నాలుగు మాటలు కటువుగా మాట్లాడేసరికి నన్ను పక్కన పెట్టి ఇల్లు పొలము మీ అధికారంలోకి తీసుకోవాలి అనుకుంటున్నారని నేను భ్రమపడ్డాను. ఈ ఆచార్య గారు ఎంత చెప్పినా నేను వినిపించుకోలేదు. నేను వెళ్ళిపోతాను అని చెప్తే పట్టుబట్టి నన్ను ఇక్కడ ఆపి అసలు విషయం వినమని నన్ను ఆ తలుపు వెనకాల దాక్కోమన్నారు. నిజమైన స్నేహితుడంటే వీడే. నిజమే మీనాక్షి, నిన్నెప్పుడూ నేను కూతుర్లాగానే భావించాను. అసలు మా తమ్ముణ్ణి ఒక్క రోజైనా చూడకన్నా నేను ఉండగలనా? మా అనుబంధం ఎప్పటికీ ఎవ్వరూ విడదీయలేనిది. ఈ విషయం తెలిసి కూడా ఇలా పొరపాటు పడ్డానే అని బాధగా ఉంది నాకు. పోనీలే అన్నయ్యా, నువ్వు ఊరు దాటి వెళ్ళిపోకుండా ఇక్కడే ఉన్నావు, మాకంతే చాలు. మేము ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నామో నీకు అర్థమైంది కదా. దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. నువ్వు లేకపోతే మేం బ్రతకలేం. విశ్రాంతి తీసుకుంటూ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకో.
రంగారావు కూడా దానికి అంగీకరించాడు. తనకి పెద్దగా ఇష్టమున్నా లేకపోయినా తన వాళ్ళ కోసం వాళ్ళ అనుబంధం చూసి ఎంతగానో మురిసిపోయాడు. కష్టాలు అపార్థాలు ఎన్నో రావచ్చు, కానీ తొందరపడక నిజానిజాలు తెలుసుకొని అనుబంధాన్ని నిలబెట్టుకోవాలి. ఇలా వీళ్ళ అనుబంధం కలకాలం చాలా సంతోషంగా సాగింది. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.